హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయకుని నిమజ్జనానికి అయితే మేమైతే వచ్చేసామండి. ఈ 3 డేస్ 4 డేస్ బ్యాక్ పెట్టాల్సిన వీడియో అండి. ఇప్పుడైతే లేట్గా అయితే అప్లోడ్ చేశాను. అందరు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి అయితే వేడుకుంటున్నాం. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. అక్కడ లైట్స్ కనిపిస్తున్నది మా ఊరండి. డోన్కి దగ్గరగా 4 కిలోమీటర్ల దూరంలో ఈ చెరువు అయితే ఉంది. ఈ చెరువు అయితే అబ్రెడ్డపల్లె చెరువు అంటారు. ఊరికి దగ్గరగా ఉంది. మేమైతే అక్కడ చూసారా పైన అయితే నిలబడినాం. విపరీతమైన గాలి, వర్షం వస్తుందండి. వర్షం పడే లోపల అందరు కూడా వెళ్ళిపోయారు. మేము కాసేపు అక్కడ సేమియాలు అవి డేరాలు కట్టింటే అక్కడ నిలబడ్డాము. నిలబడి మళ్ళీ పైకి వచ్చి చూసే లోపల ఇంకా ఫుల్ గాలి వస్తుంది. అసలు మనుషుల్ని తోచేంత గాలి అయితే వస్తుంది. మేము అలానే చూడాలి నిమజ్జనాన్ని చూసారా, క్యూ లైన్లో గణపయ్యలు అంతా ట్రాక్టర్లో మొత్తం నిలబెట్టేశారు. అక్కడ ఉన్న క్రేన్లు అండి, 3 క్రేన్లు ఉన్నాయి. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇంకా క్రేన్ల సహాయంతో ఇంకా అక్కడ నీటిలో తెచ్చి వదులుతున్నారు. ఇంకా మున్సిపాలిటీ వాళ్ళకి హ్యాట్సాప్ అండి. అంత వర్షంలో కానీ ఏమున్నాయనుకోకుండా కూడా వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు. లోపలికి తీసుకెళ్ళి చూసారా వినాయకుడిని క్రేన్లతో ఎలా తీసుకెళ్తున్నారు అంటే అక్కడ వరకు స్టాప్ అండి. ఇంకా అక్కడ నుంచి అలౌ లేదు. ఓన్లీ క్రేన్ల వాళ్ళు, నెక్స్ట్ మున్సిపల్ వాళ్ళు మాత్రమే. ఇంకా భక్తులు మాత్రం అక్కడ వరకే వచ్చి ఇంకా వినాయకుల్ని అటు నుంచి అయితే క్రేన్లతో 1 బై 1 వినాయకుల్ని తీసుకొని నిమజ్జనం చేస్తున్నారు. మొన్నటి వరకు నీళ్ళు దండిగా ఉండే అండి చెరువులో. మొన్న ఎండలకి చాలా నీళ్ళు తగ్గిపోయాయి. ఇంకా అక్కడే మాకు భోజనాలు కూడా పెట్టారు. పులిహోర, చిత్రాన్నం పెట్టారు. తినేసి మేమైతే నిమజ్జనాన్ని అయితే ప్రశాంతంగా చూస్తున్నామండి. అక్కడ అందరూ కూడా పిల్లలు కేకలు వేస్తున్నారు, గణపతి బప్పా మోరి అని. అసలు చాలా సందడిగా ఉంది. కానీ అంత లోపలే వర్షం వచ్చే లోపల ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. 5 డేస్ గణపతిని పెట్టి బాగా డ్యాన్సులు వేస్తూ భోజనాలు పెడుతూ భక్తితో పిల్లలు డ్యాన్సులు వేస్తుంటే ఎంత చూడముచ్చటగా ఉంటుంది కదండి. అలాంటిది 5 డేస్ గణపతిని పెట్టి నిమజ్జనం చేస్తుంటే చాలా బాధతో ఏడుస్తున్నారు కాస్త మంది పిల్లలైతే. అసలు చూడముచ్చటగా ఉంది ఆ పిల్లల్ని చూస్తుంటే మాత్రం. మా సైడ్ అయితే ఇంకా 5 డేస్కి నిమజ్జనం అయిందండి. చిన్న చిన్న పల్లెటూర్లలో 3 డేస్కే అంటే పర్మిషన్ ఇచ్చారంట. ఇంకా టౌన్లో మాత్రం 5 డేస్కి ఇచ్చారంట. ఇంకా ఎక్కడ వరకు ఉందంటే క్యూ లైన్ చాలా దూరం వరకు ఉందండి. మేమైతే చాలాసేపు అలానే కూర్చొని చూస్తూనే ఉన్నాం నిమజ్జనం అయితే. మీ ఊర్లో కూడా నిమజ్జనం అయిపోయిందా లేదో కామెంట్ చేయండి. వీడియో అయితే లేట్గా పెట్టా, అందరు కూడా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను అండి. చూసారా లైన్గా గణపయ్యలు చూడండి, రకరకాల గణపతులు అండి. చాలా బాగున్నారు వినాయకులు మాత్రం. అసలు చూడాలనిపించే కొద్దీ గణపతులు అంటే గణపతులు కాదు వినాయకులు అండి, సారీ. అసలు ఎంత అలంకరణగా ఉన్నారు తెలుసా, చాలా బాగున్నారండి. అసలు లేడీస్ అయితే డ్యాన్స్ చేస్తున్నారు, అసలు చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. అంత సంబరంతో 5 రోజులు గణపయ్యకి నైవేద్యాలు అన్నీ సమర్పించి డ్యాన్స్లు వేసి నైట్ మొత్తం మేల్కొని గణపయ్య దగ్గర అలానే కూర్చుని చాలా ఓపికతో చేస్తారు కదండి అసలు. ఇంకా నిమజ్జనం అయిపోయే లోపల నైట్ 12 అయ్యిందండి. 12 2 అయ్యిందంట టైం అయితే. ఇంకా మేమైతే ఇంకా వెళ్ళేసాము. ఇంకా గణపతుల్ని అంటే లైన్ వైజ్గా ఇంకా అందరు స్వాముల్ని దండ పెట్టుకుంటూ వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి అక్కడైతే గట్టు ఉందండి, గట్టు పైన కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళం. అసలు చూసారా గాలి తోచేస్తుందండి. మేము ముందు వెళ్తున్నాం, మా ఆయన వీడియో తీస్తున్నాడు. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్, సబ్స్క్రైబ్.